Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా, ఈజీగా, అలాగే క్విక్గా మనం ఈ కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకోవచ్చండి. వితిన్ 10 మినిట్స్లో ఎమ్మీగా మనం ఈ కొబ్బరి పచ్చడిని నోరూరించేలాగా చేసుకోవచ్చు. అంత బాగుంటుందండి ఇలా చేశారంటే. ఇక ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 10-12 వరకు కూడా ఎండుమిర్చిని వేస్తున్నాను. ఇక్కడ కొన్ని మిర్చి కారం ఎక్కువగా, కొన్ని తక్కువగా ఉంటాయి కదా, సో అందుకోసం అనేసి కొంచెం చూసి వేసుకోండి. ఇక ఈ మిర్చిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని కట్ చేసి పెట్టుకొని వేసుకున్నానండి. ఇలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరి కొంచెం సేపు మనం ఈ కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఒక 8-9 వరకు కూడా వెల్లుల్లిని తీసుకోవాలండి. అలాగే కొంచెం జీలకర్ర, వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకుని కొబ్బరి ముక్కలన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పులుపు కోసం అనేసి నేను లైట్గా చింతపండు వేసానండి. అలాగే లైట్గా వాటర్ను కూడా యాడ్ చేశాను. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా మనకి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంపేసి వేసుకున్నాను. దీంతోపాటు తాలింపు గింజలు కూడా వేసుకుని వీటిని కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము.
ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పచ్చడి వేసుకోవటమేనండి. ఇక ఎప్పుడైతే ఈ కొబ్బరి పచ్చడి వేసామో గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసన వస్తూ ఉందండి. ఇక ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకొని ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.